దేవుని నామానికి స్తోత్రం. మొన్న ఆ యొక్క విజయ్ కుమార్ గారు పెట్టినటువంటి వీడియో యేసు ప్రభుల వారు దేవుడా కాదా అని, దానికి సంబంధించి చాలా అనేక మంది పాస్టర్స్ వచ్చి ఆ యొక్క విశ్లేషణ చేసినప్పుడు అందులో భగవాన్ దాస్ గారు, కృష్ణ గారు కూడా ఆ యొక్క కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడినటువంటి మాటకు ఒక ఫస్ట్ వీడియో నేను చేసినప్పుడు నాకు కొంచెం దేవుడి మీద ఆ యొక్క రోషం కలిగి కొంత ఎమోషనల్గా మాట్లాడాను. కానీ వాక్యం చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రతి బిడ్డ కూడా ఓర్పుతో, సహనముతో, సాత్వికముతో సరి చేసుకోవటం, చెప్పటము మన బాధ్యత, వినటము వినకపోవటము ఇతరుల లక్షణం. కనుక మనకు దేవుడిచ్చినటువంటి ఆ బాధ్యత, ఆ యొక్క జ్ఞానం దేవుని బట్టి మనము మహిమ, దేవునికే మహిమ కలిగే విధంగా మనం జీవించాలి. ఆయనకే ఆ స్తుతి, ఘనత, మహిమ ఆయనకే చెల్లాల. కనుక ఆ సత్యాన్ని గ్రహింపజేసిన దేవునికి వందనాలు. ఎందుకంటే మీరు గ్రహించితే ధన్యులు అన్నారు, గ్రహించకపోతే అది మనకు రక్షణ లేదు. కనుక గ్రహించటము, ఆ యొక్క సత్యాన్ని తెలుసుకోవటము మన విధి విధానం. అయితే మనం ఈ లోకంలో ఆ యొక్క తల్లి గర్భం నుండి ఆ యొక్క ఆ బయటికి వచ్చినప్పటి నుండి ఆకలి కొరకు ఏడుస్తాం. అది ఎవరు మనకు నేర్పించరు, పుట్టుకతోనే మనకు వచ్చేది. తర్వాత పని నిమిత్తము మనం ప్రయాసపడతాం. తర్వాత అదేవిధంగా అనేక విషయంలో మనము ఆ యొక్క చదువు విషయంలో కానీ, ఆ ఆ యొక్క శరీర సంబంధమైన హెచ్చల విషయంలో కానీ, ఎవరికి తోచినట్టు వారు వారి జ్ఞానం చొప్పున వారు వెతుకులాడుతూ వారి జీవి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కానీ దేవుని విషయంలో మాత్రం ఎవరు కూడా అంతటి ఆసక్తిని చూపరు. ఆ యొక్క జీవితం అంతా, యవన కాలం అంతా అయిపోయిన తర్వాత, వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ యొక్క మిగిలిన శేష జీవితము అది బ్రతికి ఉంటే దేవుని కొరకు ఇద్దాము, దేవుడు ఆ యొక్క రాజ్యంలో మాకు స్థానం కావాలని అప్పుడు చివరిగా వెతుకుతూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నది ఏంటంటే, మీ యవన కాలమందే ఆ యొక్క దేవుడి కొరకు వెతకమని చెప్తున్నాడు. మిత్రులారా, అందుకని ఈ యొక్క బాధ్యత, ఒక గోతిలో పడిన వాడు తిరిగి ఏదో విధంగా కష్టపడి పైకొచ్చి తిరిగి ఇతరులకు చెప్పటం ద్వారా నేను గోతిలో పడ్డాను, మీరు పడకూడదని ఇతరులకు తెలియజేసినప్పుడు, మేము ప మేము నువ్వు పడ్డావు, నువ్వు బయటికి వచ్చావు, మేము కూడా పడి బయటికి వస్తాం అనడము అది ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించండి. ఆ యొక్క సత్యాన్ని గ్రహించిన వాడు చెప్పినప్పుడు వినటము తెలివైన వాడి లక్షణము. కనుక అట్టి ఆలోచన కలిగి మనము జీవించే ప్రయత్నం మనం చేద్దాం. దేవుడిచ్చినటువంటి ఆ బాధ్యతను, సువార్తను ప్రకటించటమే ఆ యొక్క మన క్రైస్తవుడికి ఉన్నటువంటి ఆ బాధ్యత. దేవుడు ఆ యొక్క సువార్తను ప్రకటించమన్నాడు. దేవుడు సత్యమై ఉన్నాడు. అపవాది ఆ యొక్క అసత్యపు బోధలు, అసత్యపు మాటలు మాట్లాడుతూ అసత్యాన్ని వాడు అనేక మంది హృదయాల్లో బీజాన్ని నాటుతా ఉన్నాడు. అయితే అసత్యము అనగా ఏమిటి? ఆ యొక్క సత్య క్షమించండి, సత్యం అనగా ఏమిటి? అసత్యాన్ని ఆ దుష్టుడు ఆ యొక్క హృదయాల్లో నాటాలని వాడి ప్రయత్నం. సత్యాన్ని గ్రహించి యేసయ్య దగ్గరికి ఏ ఒక్కరు కూడా చేరకూడదని వాడి ప్రయత్నం. కనుకనే వాడు ప్రతి విషయంలో ఆటంక పెడుతూ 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 సరే సరే అని ఎక్స్క్యూజ్ చేస్తూ చివరకు ఆ యొక్క దేవునికి అయిష్టమైన వాటిల్లో ఏదో ఒకటి చేయించి మనిషిని దేవునికి దూరం చేయాలని వాడి ప్రయత్నం. కనుక ఈ యొక్క దేవుని యొక్క ఆ వెతుకులాటలో నిన్నటి దినము మొన్నటి దినము ఆ యొక్క VKR గారు, ఆ యొక్క భగవాన్ దాస్ గారు, కృష్ణ గారు, ఇంకా అనేకులు వారి విశ్లేషణలో వాళ్ళు పాల్గొనినప్పుడు వారిని వారి మాటల్లో నాకు అర్థమైంది. అయితే భగవాన్ దాస్ గారు, కృష్ణ గారు ఏమన్నారంటే, దేవుడు మహిమా స్వరూపి, యేసు ప్రభుల వారు నర నరరూపి. ఆయన ఆయనలో ప్రణాళికలో ఉన్నాడు కానీ ఆయనకు ఏ శక్తి లేదు. ఆయన ప్రణాళికలో ఉన్నాడు కానీ ఆయనకు ఏ యొక్క ఆ గొప్పతనం ఆయనకు లేదు. కేవలం దేవుని యొక్క ప్రణాళిక, అంటే దేవుడు వేరు, యేసు ప్రభుల వారు వేరు అని అంటున్నారు. అయితే దానికి మన విజయ్ కుమార్ పాస్టర్ గారు ఏమన్నారంటే, ఇక్కడ ఎవరు అంతటి వాక్యం తెలియక ఎవరు లేరు, ఇక్కడ అందరం కూడా వాక్య జ్ఞానం కలిగిన వారమే అని అన్నప్పటికీ కూడా, అయితే మరి యేసు ప్రభుల వారు ఎవరంటే యేసు ప్రభుల వారు దేవుడు అని విజయ్ కుమార్ గారు అన్నారు. మరి యెహోవా దేవుడు అంటే ఆయన కూడా దేవుడే అని అన్నారు. అన్నప్పుడు ఆ యొక్క కృష్ణ గారు ఒక మాట, ఆయన వాదన ఏ విధంగా ఉన్నప్పటికీ కానీ ఒక మాట మాత్రం ఆయన కరెక్ట్ మాట మాట్లాడినాడు. ఏమనంటే, అంటే ఇద్దరు దేవుళ్ళను ప్రోత్సహిస్తున్నారా మీరు, ఇద్దరు దేవుళ్ళు ఉంటారా అని అడిగినప్పుడు విజయ్ కుమార్ గారి దగ్గర ప్రశ్న ఆ జవాబు లేదు. ఎందుకనగా ఇద్దరు దేవుళ్ళు అనేది ఉండరు, ఇద్దరు దేవుళ్ళు అయితే దేవుళ్ళు అనబడరు అని కృష్ణ గారి యొక్క వాదన. అది వాస్తవం మిత్రులారా. అయితే ఇద్దరు దేవుళ్ళు ఉండరు, ఇద్దరు దేవుళ్ళు అనబడరు, ఇద్దరు దేవుళ్ళు కాదు. కానీ దేవుడు ఎవరు అనేది మాత్రం ఆ గ్రహింపు, ఆ ఆలోచన, ఆ గ్రహింపు కలిగి ఉంటే ఆ యొక్క సత్యం మనకు, ఆ యొక్క స్పష్టత మనకు తెలియజేస్తా ఉంటాడు. కనుక ఈ ఈ మాటల్లో నేను మొన్న మొట్టమొదట ఆ వీడియోలో నేను మాట్లాడినటువంటి మాట, రోజుకొక ఆ ఆ యొక్క రెఫరెన్స్, ఆ సత్యాన్ని యేసు ప్రభుల వారు దేవుడు అని చెప్పడానికి ప్రతి రోజుకొక వీడియో చేస్తాను అని అన్నాను. వాస్తవంగా రోజుకొకటి చెప్పిన తరగనిది ఆ యొక్క సత్యం. మిత్రులారా, ఈ యొక్క ఒక్క మాటతో పోయేది కాదు. యేసు ప్రభుల వారిని అంగీకరించాలంటే ఆయన హృదయాన్ని ఎరగాల. అందుకే దేవుడు ఏమంటాడంటే, దావీదు గారు నా హృదయానుసారుడు అంటాడు. కనుక ఆ విషయాన్ని మనం ధ్యానించాల. మొట్టమొదటగా ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క కృష్ణ గారు కానీ భగవాన్ దాస్ గారు కానీ ఏదైతే ప్రశ్న వేస్తున్నారో ఆ ప్రశ్న మంచిదే. ఎందుకంటే ఇద్దరు దేవుళ్ళు ఉండరు, ఆ ప్రశ్న ఆయనలో రావడము చాలా మంచిదే. కానీ సత్యాన్ని గ్రహించడం కూడా వారికి అవసరమే. కనుక ఆ విషయాన్ని ఒక్కసారి వారికి తెలియజేస్తా ఉన్నాను, భగవాన్ దాస్ గారికి కానీ కృష్ణ వారికి కానీ. అయితే దేవుడు ఒక్కడే, కానీ ఆ ప్రశ్న రాకుండా ఏదో ఒకటి లేని త్రిత్వాన్నో లేకుంటే ఇంకొకటినో ఎంకరేజ్ చేసుకుంటూ పోవడం మాత్రము ఆ మనిషికి ఎదుగుదల ఉండదు, ఆ మనిషి ఆత్మీయతలో ఎదగడు. ఇలాంటి స్వభావం, ఆలోచన, ప్రశ్న కలిగితే వారికి ఆ ఆలోచనలో, ఆ ప్రశ్నలో జవాబు దొరికే సమయ సమ ఆ యొక్క ఆ సందర్భం ఉన్నది. కనుక ఆ దేవుడు ఖచ్చితంగా వారితో మాట్లాడతాడని నేను నమ్ముతున్నాం. ఈ వీరి విధంగానే బైబిల్లో ఒక వ్యక్తిని చూద్దాం. పౌలు గారు ఆ యొక్క సౌలుగా ఉన్నప్పుడు ఆ యొక్క యెహోవా దేవుడని ఆయనను ఆరాధిస్తూ యేసు ప్రభు దేవుడు అన్న వారిని చంపుతూ వెళ్తున్నప్పుడు ఆ సందర్భాల్లో దేవుడు యేసు ప్రభు మాట్లాడి ఆయనకు దర్శనం ఇచ్చినప్పుడు అప్పుడు ఆయన యేసు క్రీస్తు సాక్షిగా మారిపోతాడు. యేసుక్రీస్తు సాక్షిగా ఎందుకు మారిండంటే యెహోవా దేవుడు వేరని ఈయన నాకేదో మాట్లాడిండని కాదు, ఆయన సత్యాన్ని గ్రహించిండు. ఏమి గ్రహించిండో, ఆయన ఎందుకొరకు ఆయన యెహోవానే దేవుడు అయితే యేసు ప్రభు దేవుడు అని యెహోవాను వదిలేసిండా? ఆ విషయాన్ని గమనించండి మిత్రులారా. సత్యాన్ని గ్రహించడు కనుకనే ఆ సత్యం ఏమిటో మనం కూడా గ్రహించాల. అయితే ఇందులో ఒక మొట్టమొదటిగా ఆది కాండము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. ఈ యొక్క మరణ శాసనమునిచ్చింది ఎవరు? అక్కడ ఆ యొక్క సృష్టికర్త. సృష్టికర్త మరణ మరణ శాసనాన్ని ఇచ్చిండు. అయితే ఈ యొక్క మరణ శాసనాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తిమంతుడు ఎవరంటే ఆ సృష్టికర్త అయితేనే ఆ యొక్క శాసనం ఇవ్వగలుగుతాడు. అయితే ఇక్కడ ఆ యొక్క మాట ఎవరు మాట్లాడుతున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కృష్ణ గారు, భగవాన్ దాస్ గారు, అదేవిధంగా ఆయన ఆయన వాదనాన్ని ఏకీభవిస్తున్నటువంటి అనేక మంది జనులు కూడా ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకోండి. ఆదికాండం మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. కనుక అక్కడ యెహోవా దేవుడు ఉన్నాడా, యేసు ప్రభుల వారు ఉన్నారా? మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. ఎందుకనగా ఆ యొక్క రాబో వీడియోలలో అనేక సందర్భాలు మీకు నేను ప్రస్తావిస్తా ఉంటాను. యెహోవా దేవుడు ఎవరు, యేసు ప్రభు దేవుడు ఎవరు, అసలు ఈ లోకంలో ఆ యొక్క దేవుణ్ణి చూసింది ఎంతమంది, దేవుణ్ణి ఎంతవరకు చూసిండ్రా, అసలు చూసిండ్రా, ఆ సత్యాన్ని మనము మాట్లాడుకుందాం. అనేక విధమైనటువంటి మర్మాలు ఆ యొక్క సత్య ఈ యొక్క సత్య గ్రంథంలో ఉన్నాయి మిత్రులారా. దాన్ని మనం గ్రహించక వదలడము అది మనకు స్వభావమైనటువంటి ఆ యొక్క చర్య కాదు. కనుక అయితే ఇక్కడ ఆ యొక్క ఆజ్ఞనిచ్చింది ఎవరు? ఆ ఆజ్ఞనిచ్చిన వారు ఆ యొక్క సృష్టికర్త అయితేనే ఆజ్ఞ ఇవ్వగలుగుతాడు. అదే విధంగా హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం ఒకసారి చూసుకుంటే, తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం ఒకసారి చూసుకుందాం మిత్రులారా. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము. మిత్రులారా, ఈ యొక్క విషయం గ్రహించండి. మరణ శాసనం ఎక్కడుండునో మరణ శాసనము రాసిన వాని మరణం అక్కడ ఉండునట. మరి ఇక్కడ మరణ శాసనము సృష్టికర్త ఆదాము హవ్వలు గారిని సృష్టించింది యెహోవా దేవుడైతే, మరి యేసు ప్రభుల వారు చచ్చిపోతే రాసిన వాని మరణము అవశ్యమని ఎందుకు రాయబడి ఉన్నది?
ఇంకా మీకు కింద చూసుకుంటే ఆ సత్యాన్ని గ్రహింపజేస్తాడు దేవుడు. వాక్యాన్ని మనము ఏదో ఒక రెఫరెన్స్గా చదివి, లేకుంటే ఏదో ఒక మాటగా చదివితే ఆ వాక్యం మనకు అర్థం కాదు. మిత్రులారా, ఈ లోక జ్ఞానము వ్యర్థమైనది, పరలోకపు జ్ఞానము సత్యమైనది. ఆ జ్ఞానం చేత మనల్ని ఆ యొక్క నేర్చుకునేటటువంటి ప్రయత్నం కనుక దేవుని చే దేవుని దగ్గర చేసి దేవుని దగ్గర గోజాడితే ఆ సత్యంలోకి మనల్ని నడిపిస్తాడు. మిత్రులారా, ఈ యొక్క వచనాన్ని అంతా కూడా చదివితే మీకు పూర్తి సత్యాన్ని దేవుడు గ్రహింపజేస్తాడు, ఆలోచింపజేస్తాడు. అయితే ఇక్కడ రాయబడినటువంటి ఆ మాట అవశ్యము, ఆ శాసనము రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లును, అది వ్రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లునా? ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదట. మొదటి నిబంధన కూడా రక్తం లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. కానీ ఆ రక్తం ఏంది? ఆ రక్తము దేని వలన ఆ ఎంతవరకు ఆ యొక్క పరిశుద్ధత కలుగుతుంది, ఎంతవరకు పాపాలను ఆ యొక్క కడుగుతుంది అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ఇంకా రాబో వీడియోలలో చూ చెప్తాను మిత్రులారా. అందులో ఆ యొక్క మేకల రక్తం, కోడల రక్తం కేవలం పాపాన్ని కప్పింది కానీ కడగలేదు మిత్రులారా. ఆ యొక్క మన పితరులు కూడా అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కూడా మరణించిన తర్వాత పరదేశిలో ఉన్నారు కానీ పరలోకానికి వెళ్ళలేదు. యేసు ప్రభుల వారు మరణించిన తర్వాత ఆ పరదేశిలో ఉన్నప్పుడు ఆ యొక్క పరదేశీల వారందరినీ కూడా యేసయ్య రక్తం కార్చిన తర్వాత ఆ పరదేశి నుండి వారిని అందరినీ విడిపించిన మిత్రులారా. దాని గురించి కూడా ఒక మంచి సబ్జెక్ట్ ఉంటది. ఆ మాటలు వింటుంటే ఎంత మధురమైన మాటలు అంటే అంతటి సత్యాన్ని మనము గ్రహించక ఎన్ని రోజులు మనము ఆ యొక్క వ్యర్థం చేసినామా మన సమయం అనిపిస్తుంది. ఆ దానికి సాక్ష్యం కూడా శిలువ మీద దొంగే. ఎందుకంటే యేసు ప్రభువుని వారిని అబ్రహాము గారు కానీ ఆ యొక్క మన పితరులైనటువంటి ఎవరు కూడా చూడలేదు కనుక ఆయన ఎవరో చనిపోయిన తర్వాత వారి వలె ఆ యొక్క పరదేశికి వచ్చి ఉన్నారేమో అనుకుంటారేమో అనుకొని ఆ యొక్క సాక్ష్యంగా యేసు ప్రభుల వారు చనిపోయినందుకు ఆ యొక్క రక్షణ ఇచ్చినటువంటి ఆ శిలువ మీద దొంగ కూడా అక్కడికి వెళ్ళి సాక్ష్యం ఇచ్చినాడు మిత్రులారా. ఆ సత్యాన్ని గ్రహించండి. అయితే ఇక్కడ పాత నిబంధనలు కూడా ఆ యొక్క రక్తం లేనిదే రక్షణ లేదు. అయితే అదే విధంగా ఇక్కడ ఆ రక్తం లేకుండా ప్రతిష్ట ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్రము ప్రకారము మోషే ప్రత ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్ రక్తవర్ణముల గల ఆ గొర్రె బొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడల యొక్కయు మేకల యొక్కయు రక్తము తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రంథము మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. అదేవిధంగా గుడారముల మీదను సేవా పాత్రలన్నిటి మీదను ఆ రక్తమును ప్రోక్షించెను. మరియు ధర్మశాస్త్రం ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయుడనియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సాక్ష్యము సామాన్యముగా చెప్పవచ్చును. పరలోకమందు వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలులు వలన శుద్ధి చేయబడవలి వలసి ఉండే ఉండెను గాని పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలులన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. వాటికంటే శ్రేష్టమైన రక్తము చేత ఆ యొక్క వస్తువులను శుద్ధి చేయవలసి ఉండెనట. మరి అంతటి శ్రేష్టమైనటువంటి రక్తం ఇంకెక్కడుందో ఒకసారి మనం ఆలోచిద్దాం మిత్రులారా. ఆ సత్యాన్ని గ్రహించండి. యేసు ప్రభుల వారు సృష్టించబడ్డాడని, యేసు ప్రభుల వారు పుట్టాడని, యేసు ప్రభుల వారికి ఇంకా వేరే ఏ పని లేదని, ఆ యేసు ప్రభుల వారికి ఏ ఏ ఒక్క ఘనత లేదని, ఏ ఒక్క అధికారం లేదని ఆ యొక్క భగవాన్ దాస్ గారు కానీ కృష్ణ గారు గారు కృష్ణ గారు కూడా అన్నారు. మిత్రులారా, ఈ సత్యాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఒక అమూల్యమైనటువంటి కొన్ని వచనాలు ఉంటాయి, వాటిని శ్రద్ధగా ఆలోచించండి. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును నిజ నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని, ప్రధాన యాజకుడు ఆ యొక్క దాని గురించి ఇక్కడ క్షుణ్ణంగా ఎంత బాగా రాసి ఉంటదంటే మిత్రులారా, సత్యాన్ని గ్రహించండి. అది ఆవరణము, పరిశుద్ధావరణము, ఆ పరిశుద్ధ స్థలము, అలాంటి మాటలు కొన్ని మా రాయబడి ఉంటది. అయితే ఆ పరిశుద్ధ స్థలములోకి ఆ యొక్క యాజకుడు అనబడిన ఆ వ్యక్తి సంవత్సరానికి ఒకసారి తనది కాని రక్తం తీసుకొనట. తనది కాని రక్తము అంటే ఎంతటి ఆ యొక్క మర్మం అక్కడ ఉందో ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకోండి మిత్రులారా. అయితే ఆ ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకొనుటకు ప్రవేశించలేదు. వేరే వాళ్ళ రక్తము, కోడెల రక్తము, బల మేకల రక్తము తీసుకొని ఆయన ప్రతి ఏటా ఆయన రాలేదు. ఆయన ప్రతి సంవత్సరము ఆ శ్రమను తీసుకోలేదు. కానీ ఇక్కడ మాట్లాడుతున్న అట్లయిన ఎడల జగత్ పునాది వేయ వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడి శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగ యుగములు సమాప్తి అందు యుగ యుగముల సమాప్తి అందు తన్ను తానే బలిగా అర్పించుకొనవలసిన, తన్ను తానే. ఎవరైనా పంపించారని ఆ మాట ఎంత ఆ భయంకరంగా మాట్లాడినారు మిత్రులారా. ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఎంత స్పష్టంగా దేవాది దేవుడు మాట్లాడుతున్నాడో ఆ విషయాన్ని గ్రహించండి. ఆయన ఒక మాట, తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. మనుష్యు మనుషులు మనుషులు ఒక్కసారే మృతి పొందు పొందవలెనని నియమింపబడెను. ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపముల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. తన కొరకు కనిపెట్టుకున్న వాళ్ళట. ఇక్కడ యెహోవా వేరు అని ఎక్కడ రాయబడి లేదు. యెహోవా కొరకు కనిపెట్టుకోమని లేదు. రక్తం ఇచ్చినటువంటి వారు, మరణించినటువంటి వాడి కొరకు కనిపెట్టుకొని బ్రతికితే రెండవసారి ఆయన వస్తానంటున్నాడు మిత్రులారా. ఆ విషయాన్ని గ్రహించండి. ఇంకా చాలా ఆ యొక్క మంచి మంచి ఆ యొక్క ఆనిముత్యాలు అంతటి ఆ ఆనిముత్యాలను వదిలేస్తా ఉన్నారు. ఆయన ఆ యొక్క రక్తం ఇచ్చింది తన్ను తానే, ఆయననే తన స్వతహాగా ఆ యొక్క బలి బలి అవ్వడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చిండు. అయితే ఆయన ఎక్కడున్నాడు? అంతకుముందుకు ఎక్కడున్నాడు? ఆయన పుట్టింది ఎక్కడ? ఆయనను పుట్టించారా అనే ఆ యొక్క ప్రశ్నలు అనేకమైనవి లేవదీసా ఉన్నారు. వీటన్నిటికీ నేను సమాధానం చెప్తా మిత్రులారా. ఆయన పుట్టినవాడా, పుట్టింపబడినవాడా, లేకుంటే ఉన్నవాడా, అనువాడా, లేకుంటే ఈ లోకంలో పుట్టి వచ్చినాడా, ఆ లోకంలో పుట్టి ఇక్కడికి వచ్చిండా? ఆ సత్యమంతా గ్రహింపజేస్తాడు దేవుడు. ఆ విషయాన్ని గమనించండి. మొట్టమొదటగా ఈ విషయాన్ని, ఆ యొక్క మరణ శాసనం ఎక్కడుండునో రాసిన వాని మరణము అవశ్యము. మరణ శాసనము మానవుడికి ఇచ్చినటువంటి ఆ శాసనము నెరవేర్చబడాలంటే రాసిన వాడు మరణించాల. అయితే మీకు ఒక ప్రశ్న మిత్రులారా, మరణ శాసనము రాసింది ఎవరు? ఇక్కడ ఇంకా కింద ఎంత స్పష్టంగా రాసిబడింది, ప్రతి ఏటా యాజకుడు తనది కాని రక్తము తీసుకొని ఆ యొక్క పరిశుద్ధ ఆవరణంలోకి పరిగె ప్రవేశించిండట. మరి యెహోవా దేవుడు తనది కాని రక్తము తీసుకొని ప్రవేశిస్తే యెహోవా దేవుడు కూడా యాజకుడే అవుతాడు మిత్రులారా. సత్యాన్ని గ్రహించండి, ఆ విషయాన్ని గ్రహించండి. యాజకుల్లాగానే అవుతాడు. తనది కాని రక్తము, దేవుడు అనబడిన వాడు తన రక్తము చేత విడిపించినటువంటి గొప్ప దేవుడు. విషయాన్ని గమనించండి. ఆ దేవునికి ఉన్నటువంటి శక్తిని ఎస్టిమేట్ వేసుకోండి. ఆయనకున్నటువంటి ఆ బలాన్ని, ఆ శక్తిని ఒక్కసారి ఎస్టిమేట్ వేసుకోండి. దేవుడు అంటే ఆసామాసిగా రెండు మాటలు చదివి కుమారుడు తండ్రి అంటే అయిపోదు. ఆయన సృష్టించిన సృష్టిని ఒక్కసారి గ్రహిస్తే, ఆలోచిస్తే, డీప్గా ఆలోచిస్తే ఒక్క ఉరుముకే మనం భయపడతాం. ఆ యోబు గ్రంథంలో దేవుడు స్పష్టంగా అంటున్నాడు, నేను నిన్ను ఆ యొక్క ఆ పరీక్షల ద్వారా నిన్ను పరీక్షించినందుకు నువ్వు నీతిమంతుడు అనుకొని నేను చేసింది తప్పు అనుకుంటున్నావా? నేను నిన్ను పరీక్షించినందుకు నాది తప్పు అంటున్నావా? తప్పు అనుకుంటున్నావా? నువ్వు నీతిమంతుడిగా చెప్పుకుంటున్నావా? అయితే లేవు, గర్జించు, ఉరుము కంటే భయంకరంగా గర్జించు, నీ నడుము కట్టుకో, నువ్వు దుష్టులను శిక్షించు, పాపులను శిక్షించు, నీతిమంతులను రక్షించు, అప్పుడు నేను ఒప్పుకుంటానని ఒక మనిషి ఛాలెంజ్ చేసినట్టు చేస్తున్నాడు దేవుడు. అంతటి గొప్ప సరస్వతి మిత్రులారా. ఇందులో ఎంతో మీరు వేసిన ప్రతి ప్రశ్నకు జవాబు ఉంది మిత్రులారా. ఆ విషయాన్ని గ్రహించండి. యేసయ్య అమూల్యమైనటువంటి ఆ యొక్క మాటలను ఇందులో పొందుపరచు.
దేవుడి వాక్యం దీవించును గాక. తిరిగి రాబో వీడియోల్లో అనేకమైనటువంటి సత్యాలను ప్రస్తావిస్తూ మీ మీ జ మీ ప్రశ్నలకు పూర్తి జవాబులు నేను ఇస్తానని నమ్ముతున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమెన్.